మేడం, నిరీక్ష మేడం, ఈయనకు హాఫ్ టాబ్లెట్, ఈయనకు కరిగిచ్చి ఫోటో ఇట్లా.
ఇక్కడ అక్కడ నుంచి అందరు కవర్ అయ్యేటట్టు తీయండి.
ఫోటో. ఇటు చూడండి ఒకసారి.
ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే, అంటే జాతీయ నులి పురుగుల నిర్మూలన దినోత్సవము. దీని మూలంగా అది ప్రతి అంగన్వాడీ, గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ 1 సంవత్సరం నుంచి 19 సంవత్సరాల వరకు బాల బాలికలందరికీ కూడా ఈ టాబ్లెట్, అంటే నులి పురుగుల నిర్మూలన కోసం టాబ్లెట్స్ వేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ ఏసుకొనిగుట్ట అంగన్వాడీ సెంటర్ యందు మేము ఇక్కడ ప్రభాకర్ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏది ఆరోగ్య సిబ్బంది మేమందరం కలిసి పిల్లలకి టాబ్లెట్స్ వేయడం జరిగింది. దీనివల్ల మనకి వాళ్ళకి కడుపులో ఏదైనా నులి పురుగులు ఉన్నా అవి వెళ్ళిపోతాయి, రక్తహీనత అనేది లేకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు పిల్లలందరూ కూడా.
వాళ్ళ ఈ టైంలో అంటే ఈ
ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలు 2 టైమ్స్
ప్రతి సంవత్సరం కూడా 2 టైమ్స్ వేయడం జరుగుతుంది.
విడతలు.
6 మంత్స్ గ్యాప్లో వేస్తాము. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ వేసి, ఒకవేళ ఈ రోజు ఎవరన్నా ఒకవేళ తప్పిపోతే కనుక వచ్చే గురువారం మళ్ళీ వేయడం జరుగుతుంది. సో అందరూ కూడా దీంట్లో కంపల్సరీ వేయించుకుంటే మంచిది.
ఈరోజు జాతీయ నులి పురుగుల కార్యక్రమం జరుగుతుంది ఎస్కోన్ గుట్ట అర్బన్, ఎస్కోన్ గుట్ట అంగన్వాడీ సెంటర్లో. Ward councillor sir Prabhakar sir,
Umadevi, Umadevi
ward councillor Puppala Umadevi madam, doctor RBSK doctor Radharani madam గారు, డాక్టర్ రమ్య మేడం గారు MLHP, anganwadi teacher Rajitha madam గారు, ఆరోగ్య సిబ్బంది కలిసి ఇక్కడ నేషనల్ డివార్మింగ్ డే ప్రోగ్రామ్ కార్యక్రమం చేస్తున్నాము. అయితే మా పిల్లలకి ఏంటిదంటే వర్షాకాలం స్టార్ట్ అయింది, పిల్లలు తర్వాత చేతులు హ్యాండ్స్ కరెక్ట్ వాష్ చేసుకోరు, అటు బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా కరెక్ట్ వాష్ చేసుకోరు. కాబట్టి వీళ్ళకు ఎనిమిక్ ఉంటారు. ఎనిమిక్ ఉన్నప్పుడు వీళ్ళకు చదువు మీద చక్కగా దృష్టి ఉండదు. కాబట్టి ఈ కార్యక్రమంని తెలంగాణ గవర్నమెంట్ 2 టైమ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి నెలల ప్రతి సంవత్సరము ఆగస్టులో ఒక ఫస్ట్ విడత, ఫిబ్రవరిలో సెకండ్ విడత కండక్ట్ చేస్తాము. అయితే ఈసారి కొంచెం ముందుగా కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఏంటిదంటే వాళ్ళకు ఇప్పుడు 1 to 19 years వరకు డివార్మింగ్ టాబ్లెట్స్ వేయాలి. అయితే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లో ఎట్లా అంటే 1 to 2 years పిల్లలకి హాఫ్ టాబ్లెట్ వేస్తాము. అంటే ఒక స్పూన్లో హాఫ్ టాబ్లెట్ వేసి ఇంకొక స్పూన్తోని నలిపేసి పౌడర్ తాగిస్తాము. 2 to 19 years వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ వేస్తాము. ఇది మధ్యాహ్నం తిన్న తర్వాత చప్పరించి నమిలి మింగాలి పిల్లలు. తర్వాత వీళ్ళకి ఏంటిదంటే సైడ్ ఎఫెక్ట్లు అసలు ఏమి ఉండవు. ఎవరికన్నా నులు పురుగులు లోపల ఉన్నట్టయితే కొంచెం వామిటింగ్ వస్తుంది, వచ్చినట్టు అనిపిస్తుంది. దానివల్ల భయపడవలసింది ఏం లేదు. ఎవరికన్నా ఏమైనా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. తర్వాత దీనివల్ల ఏంటిదంటే పిల్లలకి ఇక్కడ స్కూల్లో అయితేనే కరెక్టు తింటారు కాబట్టి ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. బడి బయట పిల్లలు అంటే బడిపోని పిల్లలు కొంచెం మంది ఉంటారు. వాళ్ళని అంగన్వాడీ సెంటర్కి తెప్పించి కూడా మేడం వాళ్ళ ఆధ్వర్యంలో వేయడం జరుగుతుంది. ఈ రోజు ఎవరన్నా అంటే ఊరికి వెళ్ళిన పిల్లలు కానీ ఏదన్నా అనారోగ్యం వల్ల మిస్ అయిన పిల్లలు ఉంటే మళ్ళీ 27th రోజు నెక్స్ట్ గురువారం మళ్ళీ వేస్తాము. మాప్ అప్ డే అని ఉంటుంది. అట్లా దీన్ని.